రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో కూడా యూరియా కొరత ఉందని రైతులు ఆందోళన చేస్తున్న సందర్భంలో దా న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళినటువంటి క్యూ న్యూస్ ప్రతినిధి సాంబశివరావు, అదేవిధంగా కెమెరామెన్ నాగరాజుల మీద కుట్ర కేసు పెట్టడం అనేది ఇది అత్యంత దారుణమైన విషయం. అదేవిధంగా ఈ కుట్ర కేసు రాజద్రోహం అని పెట్టడం అనేది మహాదే రాజులే లేరు, ద్రోహాలు ఎక్కడుంటాయి. అందుకని ఏంటంటే ఈ కేసుల్ని ఉపసంహరించుకోవాలని మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులు ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నారు. ఈ జిల్లా మంత్రులను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇట్లాంటి కేసులు పెట్టడం ద్వారా మీకు మంచి పేరు ఏం రాదు, చెడ్డ పేరు వస్తుంది. స్వయాన మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే యూరియా కొరత ఉందని ఆయన దేశవ్యాప్తంగా తిరిగాడు, కేంద్ర మంత్రులను కలిశాడు, యూరియా ఎక్కువ ఇవ్వాలని కోరాడు. ఇక్కడ జిల్లాలో కూడా యూరియా కొరత ఉందనే ఉద్దేశంతో అనేక సెంటర్లో ప్రదర్శనలు, ధర్నాలు, రాస్తారోకోలు జరిగిన విషయం తెలుసు తెలిసింది. అందుకని ఏంటంటే ఇట్లాంటి విషయాలు కవర్ చేసినందుకు ఇంకా అభినందించాల్సింది పోయి ఈ విధంగా కేసులు పెట్టడం అనేది మంచి పద్ధతి కాదనేది, ఈ సంస్కృతిని కొనసాగిస్తే ముందు ముందు భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని, అదేవిధంగా ఈ కేసులు ఉపసంహరించుకోకపోతే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి జర్నలిస్ట్ సమాజం వెనకాడదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. అదే సందర్భంలో సుప్రీంకోర్టు చెప్పింది ఏమని, ఎవరైనా విలేకరులు వార్తా సేకరణకు పోయినప్పుడు వాళ్ళకి ఆటంకపరిస్తే ఆరు నెలలు జైలు శిక్ష లేదా యాభై వేల రూపాయల జరిమానా విధించాలని ఇటీవలనే వారం పది రోజుల క్రితం సుప్రీంకోర్టు చెప్పింది. అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు చెప్పినట్టు రైతు ఢిల్లీలో రైతు ఉద్యమాలు జరిగినప్పుడు కూడా పుర పురకాయిస్తా, రాజ్దీప్ సర్దేశాయ్, శశిధరూర్ లాంటి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టినప్పుడు కూడా సుప్రీంకోర్టు మొట్టికాయలేసి. అందుకని ఏంటంటే ఈ విషయాలన్నీ గమనంలో తీసుకొని జర్నలిస్టుల మీద పెట్టినటువంటి కేసులు ఎత్తివేసి ఉందాగా వివరించాలని ఈ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని, ప్రత్యేకంగా సిపి గారిని, సిపి గారు లేరు ఆ సందర్భంగా సిపి గారి దృష్టిలో ఏముందో తెలియదు కానీ విచారించి ఆ కేసును ఉపసంహ ఉపసంహరించుకొని జర్నలిస్టులతో మంచి ఐక్యతగా ముందుకు సాగాలని, జిల్లా అభివృద్ధిలో పాల్పంచుకోవాలని సందర్భంగా కోరుతున్నాను.
సాంబశివరావు అలాగే కెమెరామెన్ నాగరాజు టెక్నికల్ అసిస్టెంట్లపై పోలీసులు పెట్టిన అక్రమ కేసులను తక్షణమే ఎత్తివేయాలి. యూరియా కొరత రాష్ట్రంలో తీవ్రంగా ఉంది, అలాగే జిల్లాలో ఉంది. యూరియా కొరతపై వార్త కవరేజీకి వెళ్ళి రైతుల అభిప్రాయాలు తీసుకున్నందుకు ఇది ఈ ప్రభుత్వానికి కంటగింపుగా ఉండి వాళ్ళ ముగ్గురు మీద తప్పుడు కేసులు నమోదు చేయడం జరిగింది. విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై కేసులు పెట్టి జర్నలిస్టులను జైళ్ల పాలు చేసి తమ పాలన సాగించుకోవాలనుకునే పాలక వర్గాలు ఈ దేశంలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, ఎక్కడా మనుగడ సాధించలేదు. ఇవాళ మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు ప్రతి మీ పాదయాత్రలు కానీ మీ సభలు సమావేశాలు కానీ ఆనాడు మేము జర్నలిస్టులంగా మేము కవర్ చేయకపోతే ఇవాళ మీరు అధికారంలోకి వచ్చేవాళ్ళ. మా పత్రికలు, అలాగే యజమానులు, అలాగే రిపోర్టర్లు, ప్రజలు మేము వారధిగా పనిచేస్తాం. ప్రజా సమస్యలను ప్రజా సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళటమే మా లక్ష్యం. అంతేకాదు, ఇవాళ ఎస్ సిపి గారిని కూడా అడుగుతున్నాం, మీరు ఐపీఎస్ ఆఫీసరు, వాళ్ళు స్థానిక పోలీసులు తప్పుడు కేసులు పెడతా ఉంటే మీరు దీన్ని ఉపేక్షించొద్దు, దీని మీద మీరు తక్షణమే విచారణ జరిపి రద్దు చేయాల్సింది పోయి మీరు ఇంతవరకు కూడా సిపి గారి నుంచి కూడా ఎలాంటి సమాధానం రాలేదు. ఇట్లాంటి కేసులు పెట్టడం వల్ల పోలీసులు అప్రతిష్ట పాలవుతారు. అలాగే ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ముగ్గురు మంత్రులు కూడా ఆలోచించమని చెబుతున్నాం. జర్నలిస్టుల మీద కేసులు పెట్టి మీరు మంత్రులుగా ఈ జిల్లాలో ఎట్లా మీరు భవిష్యత్తులో మీరు మనుగడ సాగించగలుగుతారని కూడా మేము అడుగుతున్నాం. జర్నలిస్టుల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల వ్యతిరేకంగా అవలంబిస్తున్న విధానాలు కూడా వినాడుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీడియా స్వేచ్ఛను హరిస్తుంది, ఇది సరైంది కాదు. టీ న్యూస్ సాంబశివరావు వారితో పాటు ఇద్దరు కెమెరామ్యాన్లు విధి నిర్వహణలో ఉండగా వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం అనేది ఇది సబబు కాదు. జిల్లా పోలీసు యంత్రాంగం మొత్తం కూడా ఈ యొక్క అక్రమ కేసుల పట్ల మరొకసారి విచారణ జరిపించాలని, ప్రధానంగా పెట్టినటువంటి అక్కడ జరిగినటువంటి సంఘటనకు సంబంధం లేకుండా ఒక రైతుతోటి కేసులు పెట్టించడం ఇది అన్యాయం. మీడియా అనేటువంటిది ప్రజల కోసం, అట్లాగే ప్రభుత్వానికి వారిదిగా ప్రపంచానికి నిజాలను తెలియజేస్తుంటే నోరు మూయించడం, నిజాలను వెలికి తీయకుండా చేయడం అనేది ఇది ఇది సరైంది కాదు. ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలి. ఏదైతే సాంబశివరావు మీద మరో ఇద్దరు కెమెరా మీద పెట్టినటువంటి అక్రమ కేసుల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని TUWJ Tjf పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.